మాదా కావడం తల్లే, అమ్మా మాదా కావడం.
వస్తున్నా ఉండయ్యా. మీరా?
ఏంటి ఇది? ఇలా అందరికి ముష్టేసి నా ఆస్తి అంతా ఆర్పేస్తున్నా?
పెళ్లిలో కర్ణ అంటే నా మొగుడేదో దాన కర్ణుడు అనుకున్నాను. ఇలా ముష్టెత్తుకునే ముదరసపు కర్ణ అనుకోలేదు. ఎందుకండి ఈ పేనొస్తాను? మరికేమైనా పిల్ల జల్లా?
నువ్వు ఆ ఎంటీవీ జీటీవీ కట్టి లంచ్ రెడీ చేయి.
ఏమిటిది?
ఎంగిలాకులు.
ఛీ! ఇలాగే కడుపు కట్టుకుని కూడబెట్టండి, ఎవడొకడు కొట్టుకుని పోతాడు.
ఏంటి శాపమా?
కాదు, మీ పాపం.
నన్ను మోసం చేసే మొనగాడెవడే?
చూస్తూ ఉండండి, మీ కక్కుర్తే మీ కొంప ముంచుద్ది.
అఘోరించావులే, ఎత్తు తలిపేసి వస్తాను. ఎక్కడికి? అలా తలుపు కొట్టగానే తీసేయకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అయి ఉండొచ్చు.
మీ ముష్టి సంపాదనకి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడాను ఏ దొంగ కూడా అయి ఉంటాడు. మీరే వెళ్ళి తీసుకోండి. చెప్పానే దొంగని.
నీ ఆనందం తగలయ్యా, దొంగ దొంగని అరవే.
పాపం ఏమీ చేయకుండా ఎందుకండి అరవడం?
ఏమిటిది? నేను ఇప్పుడు ఏం చేయాలి? అమ్మో,
ఏమిటండి ఈ కర్మ?
కర్మ కాదే, క్యాష్.
కొంపు తీసి మన ఇల్లుగాని దోచుకుంటాడో ఏమిటో.
దోచుకునేవాడైతే మన చేతుల్లో డబ్బెందుకు పెడతాడు?
ఏమోనండి, నాకేదో అనుమానంగా ఉంది.
Follow me.
పోలీసులా? మరి దాక్కో, నా మాట విని లోపలికెళ్ళి దాక్కో.
ఎక్కడా ఎక్కడా దొంగలు? ఎక్కడా?
పారిపోయాడు సార్,
పారిపోయాడా?
మా ఇల్లంతా దోచుకొని మరీ పారిపోయాడు.
దోచుకుని పారిపోయాడా?
ఆ
కానిస్టేబుల్ చెప్పండి సార్. ఏమేమి పోయా వివరాలు రాసుకో. Okay sir.
Trunk పెట్లో దాచుకున్న యాభై వేల క్యాష్,
యాభై వేలు క్యాషా?
మా ఆవిడ పరుపు కింద దాచిన ఐదు కాసుల బంగారం,
బంగారం కూడానా?
బీరువాలో పెట్టిన పట్టు చీర.
పట్టు చీరలు కూడానా? ఎటు పారిపోయాడు?
ఇటు సార్.
కానిస్టేబుల్ దొంగల వెంటే పోలీసులు కూడా. కమాన్.
వెళ్ళిపోయారు. దాదా వచ్చి వచ్చి.
అయ్యో, మన సామాను పట్టుకుపోతున్నాడు ఏమిటండి?
దొంగ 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 దొంగ.
గురుగారు, గెట్అవుట్ అన్న మాధవి మేడం ఈ రోజు వెల్ డన్ అనేసరికి I felt so happy అండి.
లక్కీ లక్కీ నీవు లక్కీ.
ఆ రోజు నా వల్ల తిట్లు తిన్న పార్ట్నర్ని ఈ రోజు పొగుడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినండి. కాఫీ అద్రిందండి.
అది కాఫీ కాదు, టీ.
అవునా? అసలు ఆనందంలో ఏం తెలియట్లేదండి.
అంతేనా? మా ఇంట్లో చేసే కాఫీలు టీలు రైల్వే ప్లాట్ఫామ్ మీద ఒకేలా ఉంటాయా?
బాబోయ్, మీతో మాట్లాడడం చాలా కష్టం అండి. ఏంటి మీరు కూడా ప్రేమలో పడ్డారా?
ఏ
షేక్స్పియర్ అండ్ లవ్ చదువుతుంటాను.
రోజుకో పుస్తకం చదవడం నాకు అలవాటు. మొన్న ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ మర్డర్ మిస్టరీ చదివాను. అందుకని మర్డర్స్ ఎలా చేయాలో నేను తెలుసుకుంటున్నట్ట. నిన్న షెర్లాక్ హోమ్స్ రాబరీ చదివాను. దాని అర్థం నేను దొంగతనాలు ఎలా చేయాలో ప్లాన్ చేస్తున్నట్ట.
అబ్బా, మర్డర్లు దొంగతనాల గురించి చదవడం వేరు, షేక్స్పియర్ రాసిన రోమియో జూలియట్ పుస్తకం చదవడం వేరు. ఇందులో ఎంతో డెప్త్ ఉందండి. ఆ బుక్ ఇవ్వండి, ఒకసారి చదివి చెప్తాను. బాయ్ గురుగారు.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే నా కడుపు నిండి పోయే.
ఏంటి ఆలోచిస్తున్నావు? Anything serious?
నా ఫీలింగ్ నీకు అర్థం కాలేదా?
ఫీలింగా?
అదే యూకే నుంచి డాన్స్ నెంబర్ వచ్చింది.
కేసు వచ్చిందా?
కమా, డిన్నర్ చేస్తూ విందాం.
నో నో, నేను వింటూ ప్రాక్టీస్ చేయాలి. అసలే టైం లేదు. ఈ వేణు ఎక్కడున్నాడో అర్జెంటుగా పట్టుకోవాలి. బాయ్.
ఏంట్రా అది?
Love story.
అదేంట్రా అప్పుడే మీ లవ్ స్టోరీ పుస్తకాల్లోకి ఎక్కేసిందా?
నవ్వండ్రా, ఏదో రోజు మా జంటను చూసి మీరు ఏడ్చే రోజు వస్తుంది.
అయ్యో, అయితే మీ లవ్ స్టోరీ ట్రాజడీ ఎండింగా? అయితే కష్టం.
ప్రేమికుల్ని విరహం విడదీయకూడదని అర్ధరాత్రైనా కలుసుకునే సాహసం చేశారు.
రోమియో జూలియట్ కోసం వచ్చినట్టు ఆ మాధవి మేడం నీ కోసం వస్తుందని కలగంటున్నావా? కష్టం.
వేణు, ఇట్రా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, రా.
అదిగో, ఇంత రాత్రప్పుడా?
ఏ రాత్రి అయితే బయటికి రావా?
జస్ట్ మినిట్, ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేస్తాను. ఆహా, ఇంత రాత్రిపూట మనిద్దరం ఇలా ఒంటరిగా
అబ్బా, నిన్ను తీసుకొచ్చింది మ్యూజిక్ బిట్ విని ఇద్దరు ప్రాక్టీస్ చేయడానికి.
అందుకు తీసుకొచ్చారా?
మరి దేనికనుకున్నావు?
ఏదో రాత్రిపూట ప్రేమగా కబుర్లు చెప్పుకోవడానికి.
Stop it Venu.
Okay,
ఇదేదో క్లాసికల్ బిట్లా ఉంది. ఎన్నిసార్లు విన్నా ఎలా కంపోజ్ చేయాలో తెలియట్లేదు. ఎలా కంపోజ్ చేద్దాం?
Don't worry, ఈ విషయం నాకు వదిలిపెట్టి మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి. రేపటికల్లా కంపోజ్ చేసి చూపిస్తాను.
స్వాతి, ఈ బిట్ ఎలా కంపోజ్ చేయాలో తెలియట్లేదు.
Very simple. ప్రేమిస్తే మాత్రం సరిపోదు, ఆ ప్రేమకి ఎక్స్ప్రెషన్ కావాలి. ప్రేమించిన వాళ్ళకి తమ ప్రేమను తెలియచేయాలి.
లేకపోతే వన్ సైడ్ లవ్ అయిపోతుంది, లైఫ్ ట్రాజడీగా మిగిలిపోతుంది, అంతేగా? వినడానికి బానే ఉంది, దీన్ని ఎలా కంపోజ్ చేయాలో తెలియకేగా మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. Wow, fantastic, great! ఇంత డాన్స్ ఎక్స్ప్రెషన్ ఉన్న మీరు కళను ఎందుకు దాచుకుంటున్నారు?
చూడండి, నేను డాన్స్ నేర్చుకున్నది నా తృప్తి కోసం మాత్రమే. నాకు ఆనందం వస్తే నా అన్నవాళ్ళు, నా అనుకునేవాళ్ళు, నా మనసుకి నచ్చిన వాళ్ళ ముందు మాత్రమే చేస్తాను. అంతకుమించి ఏం లేదు.
ఎనీహా, నన్ను ఈ గండ నుంచి గట్టెక్కించారు. మీకు ఎలా thanks చెప్పుకోవాలో నాకు అర్థం కావడం లేదు. Swathi, thank you very much.
Marvellous, fantastic.
Thank you madam.
చెప్పింది కదా ప్రేమ్, వేణు అనుకున్నది సాధిస్తాడని. Thank you Venu, thank you so much.
It's my pleasure.
ఇదిగో గ్లాసులు. రే సలీం, స్టఫ్ ఏదిరా?
ఓ పది తీసుకొస్తా.
డబ్బు డబ్బు డబ్బు, ఎప్పుడు డబ్బేరా? తొందరగా పోయిరా, చేతులు వణికిపోతున్నాయి.
నీకు వయసు అయిపోయింది మామ, కష్టం.
ఏంట్రా కష్టం?
అదే పెళ్లికను సంసారానికి.
రై చూస్తూ ఉండరా, నేను ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
కిస్కు ఐశ్వర్య కటౌట్ కు.
బాబు దండ యాభై రూపాయలే బాబు.
ఆంజనేయుడు హారతికి లేక అఘోరిస్తూ ఉంటే గరుత్మంతుడు వచ్చి గుడి కట్టించమన్నాడట.
లవర్స్ కి గిఫ్ట్ గా ఇవ్వచ్చు బాబు.
ఇక్కడ లవర్స్ ఎవరు లేరు కానీ అంత బేవర్సే బాబు.
ఎవరికి ఇచ్చినా మిమ్మల్ని జీవితాంతం గుర్తుంచుకుంటారు బాబు.
చీ కుక్క అంటే ఏంటక్క అన్నట్టు వద్దంటే వినవేంటయ్యా? పో.
చల్ హల్.
ఎక్కడికి? అటు.
రే బాబు, ఒక నిమిషం ఒక నిమిషం, నా వాట మందమేస్తా, ఎవరికైనా కావాలా?
నాకు
నాకు నాకు నాకు నాకు నాకు నాకు
వారిని ఇప్పుడు దాకా నా పైసా లేదన్నారు, మందనగానే డబ్బులు వచ్చినాయి. అయినా మీ దగ్గర ఉంది ముప్పై ఐదు రూపాయలు కదరా.
ఆ పదిహేను రూపాయలు నేను కలుపుకుంటా బాబు. ఈ దండ తీసుకొని ఆ మందు బాబు నాకు.
రే, వాడు మందమ్మి ప్రేమ కోసం పరిగెడుతుంటే వీడు ఆస్తులమ్మి మందుకుంటున్నాడు రా.
సోడా లేదా బాబు?
ఏంటి బాబు?
సోడా.
సోడానా?
కష్టం.
మరీ బేవర్స్ పార్టీ లాగుంది, నీళ్లతో సరిపెట్టుకుంటాలే బాబు. సేర్లు.
చేస్.
ఆగండి ఆగండి, మినరల్ వాటర్ బాబు.
లేకపోతే తాగరా బాబు.
కష్టం బాబు.
ఈడికి కూడా అయిపోయారా మనం.
వేళ పాళలేదు జ్యోతిష్యానికి, ఓడే మాట లేదు నమ్మిన వాళ్ళకి. తకధింత దొంత తకధింత.
డాడీ, నా రూమ్ లో టీవీ ఏమైంది?
టీవీ ఎక్కడో చూసిన జ్ఞాపకం. ఆ ఈశాన్యంలో బరువు ఎక్కువైందని నైరుతిలో బీరువా మీద పెట్టించా.
బెడ్రూమ్ లో ఉన్న టీవీని బీరువా పైకి, కిచెన్ లో ఉన్న పొయ్యిని బాత్రూమ్ లోకి మారుస్తూ పోతుంటే దీన్ని వాస్తు అగస్తం అంటారు.
చూస్తూ ఉండమ్మా, నువ్వు కూడా వాస్తు శాస్త్రాన్ని నా జ్యోతిష శాస్త్రాన్ని నమ్మే ఓ రోజు వచ్చి తీరుతుంది.
డాడీ,
ఎందుకమ్మా అలా కోపడతావు? ఆగ్నేయంలో పొయ్యి ఉండాల్సిన చోట నీ బెడ్రూమ్ ఉంది. అందుకే నువ్వెప్పుడు చిటపటా చిరుబురులాడుతూ ఉంటావు. కావలిస్తే కాస్త పశ్చిమ ద్వారం తెరిచి చూడు. తెరిచి ఉంటే కలదు సుఖము, గాలి వచ్చే అదృష్టము, చల్ల గాలి వచ్చే అదృష్టము.
ఈ రోజు ఈ తలుపులు తెరిచి ఇక్కడే పడుకుంటాను. తెల్లారేసరికల్లా ఏం కలిసి వస్తుందో చూస్తాను.
ఆ తలుపు తీస్తే వచ్చేది గాలి కాదు, దొంగాడొచ్చి దోచుకుపోతాడు. దొంగవా దోచుకో, ఏమెత్తుకెళతావు ఏం పాడు.
మీ వాస్తు ప్రకారం దొంగ రాకూడదుగా మరి.
మరి అంత వెటకారం పనికిరాదమ్మా. కాలం అనేటటువంటిది ధూళి గాలిలాగానే కాదు, మనిషి రూపంలో కూడా రావచ్చు. అసలు మన ఇంటికి రావాల్సింది ఒకే ఒక మనిషి, అదే నాకు కావలసిన అల్లుడు, నీకు కాబోయే మొగుడు అన్నమాట. కోదండ రాముడంట కొమ్మలారా, వాడు రమణీయ చోరుడంట కొమ్మలాల, వాడు రమణీయ చోరుడంట వాడు. ఈ వేళలో నీవు ఏ
మిమ్మల్ని కలుసుకోవాలని వచ్చానండి. మీరు ఇచ్చిన సలహాతో మాధవి మేడం దగ్గర నాకు డాన్సర్గా ఛాన్స్ వచ్చిందండి.
కూర్చోవయ్యా. ఏదో గురుదక్షిణ కూడా తెచ్చినట్టున్నావు.
అది ఏదో చిన్నది,
వస్తువు చిన్నదా పెద్దదా అన్నది కాదు విషయం, ఇచ్చే హృదయం ప్రధానం. ఎందుకు ఆ హృదయం మన దగ్గర ఉందా, ఎవరికైనా ఇచ్చేసావా?
అది తెలియకే అయోమయంలో ఉన్నాను.
ఆ అయోమయంలోంచి నేను బయటపడేస్తా గానీ ఆ తెచ్చింది ఏదో బయట పెట్టవయ్యా.
పూసలు దండండి
దొరకునా ఇటువంటి పూస
దొరికితేనే కదా గురుగారు తీసుకొచ్చింది. ధర తక్కువైనా విలువ ఎక్కువ.
రవివర్మకి. ఏమ్మాయ్, ఇదేదో ఆడవాళ్ళ వ్యవహారంలా ఉంది.